ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, సింహరాశి జాతకం, బలం, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చేసే పనిది ఎలా ఉంది, దేశ సంచార యోగ బలంది, విద్య విషయంది, ఆరోగ్య విషయంది, సంసార విషయంది, మునా విషయంది, దాన విషయంది, వాంగ విషయంది చూడు. సింహరాశి వారి జాతకంలో చాలా అద్భుతమైన ఫలితం వచ్చిందండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు. వారి జాతకంలో చూడాలంటే మాత్రం సంతోషిమాత వచ్చింది, సత్సంతాన కారకురాలు సంతోషిమాత. మరి జ్యోతిష్యం మీద చాలా వరకు మాత్రం సింహరాశి వారికి చాలా శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. సంతోషి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు వీరి జాతకంలో చూడాలంటే మాత్రం స్త్రీలతో సహకారం అయ్యే అవకాశం ఉందండి. అది కన్న తల్లి కావచ్చు, పెంచిన తల్లి కావచ్చు, చిన్నమ్మ కావచ్చు, పెద్దమ్మ కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, భార్య తరపు వాళ్ళు కావచ్చు. ఒక మనిషికి ఐదుగురు మాతలతో సమానం. ఒకరు కన్న తల్లి, రెండవది రెండవది వదిన, మూడవది మాత్రం పెంచిన తల్లి, నాలుగవది మాత్రం గురుపత్ని, ఐదవది మాత్రం భార్య వాళ్ళ మమ్మీ, భార్య వాళ్ళ తల్లి. తల్లితో సహకారం సమానం అండి. కాబట్టి వీళ్ళతో వీరికి సహకారం జరిగే అవకాశం ఉంది సింహరాశి వారికి. సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వారి ఇంట్లో కానీ పెళ్లి జరగటం కానీ ఇల్లు కట్టడం కానీ ఖచ్చితంగా ఉంటుంది వారి జాతక బలానికి. అది ఈ మాసంలో మాఘమాసంలో మాత్రం చాలా వరకు అద్భుతమైన ఫలితం ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మాట్లాడుకున్న శుభకార్యాలు ఉంటే అవి తప్పకుండా సిద్ధిస్తాయండి. ఆల్రెడీ మొదలుపెట్టిన ఇండ్లు అయితే అవి ఖచ్చితంగా కలిసి వస్తాయండి. ఆల్రెడీ కొన్ని ఇండ్లు కట్టి పెండింగ్లో పడి డబ్బు లేక ఇబ్బంది పడటం కానీ, ఏదైనా ఆటంకం రావటం కానీ, ఇతరులు ఇబ్బంది పెట్టడం కానీ, ఇటువంటి సమస్యలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంటుందండి. మూడవది లక్ష్మీదేవత, లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది వీరి పేరు మీద. లక్ష్మీ అనుగ్రహం కలిసి ఉండటం అంటే కోట్లు కోట్లు ఉండటం అని కాదు, వీరికి ఏదన్నా ఒక రకంగా మాత్రం ఎవరో ఒకరు సహకారం చేస్తూనే ఉంటారు డబ్బు పరంగా. బ్యాంకు లోన్ కావచ్చు, లేదా రుణం తీయటం కావచ్చు, లేదా మీరు వీరు కష్టపడ్డ సొమ్ము కావచ్చు, లేదా మాత్రం ఏదైనా ఒక రకంగా వీరికి ధనం అందే అవకాశం ఉంటుందండి. మూడవది సరస్వతి దేవత, ఇది ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీరు ఇంటి కోసం ఎంత తాపత్రయపడతారో వందకు వంద శాతం, అలాగే బయట పనుల కోసం కూడా వందకు డెబ్బై శాతం తాపత్రయపడే అవకాశం ఉంటుంది, విజయం సాధించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో పట్టువదలని విక్రమార్కుడు లాంటి జాతకం వీరిది. మూడవది విఘ్నేశ్వరుడు వచ్చిండండి. విఘ్నేశ్వరుడు అంటే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే అనుకున్న సాధించే అవకాశాలు ఉంటాయండి. ఇంకా వీరికి చాలా ఏమన్నా ఆటంకాలు ఉంటే మాత్రం ఆ గణపతికి ఖచ్చితంగా మాత్రం ఇరవై ఒక్క రోజులు పూజ చేయటం మంచిదండి, రోజుతో కలిపి. లేదా మాత్రం ఇరవై ఒక్క వారాలు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది వారి జాతక బలం మీద. ఈ నెలలో సంకటహర చతుర్థి అని వస్తుంది మాఘమాసంలో. ఆ సంకటహర చతుర్థి రోజు మాత్రం ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేస్తే మాత్రం, సద్బ్రాహ్మణులతో చెప్పించి చేస్తే మాత్రం వీరికి ఉన్న ఏదైనా ఒక సంకటం వెళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. అది ధనపరంది కావచ్చు, రుణపరంది కావచ్చు, ఆరోగ్యపరంది కావచ్చు, కుటుంబ పరంది కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, లేదా చాలా కాలం నుంచి వేధిస్తున్న బాధ కావచ్చు. సంకటహరి చతుర్థి రోజు మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేపించాలి. ఈ రాశి వారి లక్కీ నెంబర్ ఒకటి వస్తుందండి. ఆదివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అన్ని వారాలు మంచిదే కానీ వీరి జాతక బలానికి ముఖ్యంగా అమాస ఉన్న మంగళవారం, పౌర్ణమి ఉన్న సోమవారం వీరికి అను అనుకూలించే అవకాశం ఉండదండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వారికి మాత్రం సరి సమాన యోగ బలం ఉంటుంది. రాజకీయ రంగం వారికి తిరుగు ఉండదు. స్త్రీలకు మాత్రం పేరు ప్రఖ్యాతులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి సరి సమాన యోగ బలం ఉంటుంది. కరెక్ట్ ఆదిత్య హృదయం పఠించడం, ఆదివారం ఆదివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ ఒకటి వస్తుందండి, పదవ తేదీ. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఇరవై ఎనిమిదవ తేదీ. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఒకటవ తేదీ చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఆదివారం కలిసిన రోజైతే చాలా మంచిది వీరి పేరు మీద. వీరి జాతకాన్ని కులదైవాన్ని మాత్రం విస్మరించరాదండి. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పెద్దవారిని కూడా మాత్రం పూజ చేయడం చాలా వరకు మంచిదండి. చనిపోయిన వారిని ఏదైనా ఒక రకంగా పూజ చేస్తారు కొన్ని కొన్ని మన హైందవ ధర్మం ప్రకారం. ఆ రకంగా పూజ చేసినా కూడా చాలా వరకు మంచిది. అది తాత ముత్తాతలు కావచ్చు, వారి తరం వారు కావచ్చు, చేయటం చాలా వరకు మంచిది వారి పేరు మీద. కొన్ని వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారం మాత్రం కలిసి రాదు వీరి జ్యోతిష్య బలంలో. ముఖ్యంగా వీరి స్త్రీ స్త్రీ విషయంలో చూడాలంటే మాత్రం ధైర్యం చాలా ఉంటుందండి. వివాహం కాని వారికి మొండి ధైర్యం చాలా ఉంటుంది. ఉద్యోగం సంపాదించుకోవాలనుకున్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవది ఒక బిజినెస్ మొదలు పెట్టాలన్నా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూడోది విద్యాపరంగా రాణించాలనుకున్నా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రి ప్రేమ అధికం ఉంటుంది. ఇక వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకున్నా కూడా జరిగే అవకాశం ఉంటుంది, కానీ టైం పడుతుంది. పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. అటు తల్లిదండ్రులను ఇటు అత్తమామల్ని కూడా మాత్రం వీరు మంచిగా ప్రేమతో చూసే అవకాశం ఉంటుంది. భార్య భర్తలతో కొన్ని వివాదాలు, చిక్కులు, చికాకులు వస్తాయి, కానీ చకచక్యంగా ఆ ప్రాబ్లమ్స్ని వీరు సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఒకరి చాడీలు సామాన్యంగా చెప్పరు, అలాగని మాత్రం ఒకరి చాడీలు వినరు. విన్నా కానీ లైట్గా తీసుకుంటారు కానీ స్ట్రాంగ్గా తీసుకోరు. పది మంది సహకారం చేయాలనే ఒక అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. మరి జ్యోతిష్యంలో కెంపు ధరించడం చాలా మంచి యోగ బలం కలిసి వస్తుందండి వీరి జ్యోతిష్య బలంలో. అలాగే ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యవసాయదారులు అయితే సరి సమాన యోగ బలం ఉంటుందండి.
ఇంకా పౌల్ట్రీ రంగం వారికి అయితే ఇబ్బందులు వస్తాయి. ఇంకా షేర్ మార్కెట్ రంగం వారైతే ఇబ్బందులు వస్తాయండి. ఫైనాన్స్ రంగం వారికి అయితే కలిసి వస్తుంది. కానీ మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం నూటికి డెబ్బై శాతం కలిసి వస్తుంది. కానీ నిరుద్యోగులు అయితే శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయండి. కానీ చేతి వృత్తి పనిదారులకు మాత్రం తిరుగు ఉండదు. మీరు జాతకంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేయటం, అలాగే లక్ష్మీదేవత విఘ్నేశ్వరుడి సరస్వతితో పాటు సంతోషి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం మీరు జ్యోతిష బలంలో ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు మాత్రం చెక్ చేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి ఫిబ్రవరి నెల అయితే చాలా వరకు మంచిగా ఉందండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సంకటహరి చతుర్థి రోజు విఘ్నేశ్వరుని పూజ చేయడం కూడా చాలా మంచి యోగ బలం కలిసి వస్తుంది. ఎంతటి ఇబ్బంది విపత్తు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి simha Rasi వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.